చదువుకుంటున్న వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రభుత్వ విద్యా సంస్థలు కానీ ఎంత డెవలప్ అయితే పేదవాళ్ళు అంత చక్కగా చదువుకోగలరు, ఆ సమాజం అంత బాగుంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన 4 సంవత్సరాల్లోనే, 4.5 సంవత్సరంలో మొదటి 2 సంవత్సరాలు కోవిడ్తో మనం అల్లాడినప్పటికి కూడా ఆ తర్వాత నుంచి ఆయన ఎడ్యుకేషన్ మీద తీసుకున్నటువంటి డెవలప్మెంట్స్ అందరికీ కూడా తెలిసినాయి. ఈరోజు అద్భుతంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ అవుతూ ఉన్నాయి. నేను ఒక టీచర్ ఎమ్మెల్సీగా కంటే కూడా ఒక టీచర్గా చెప్పుకోవడానికి ఎప్పుడు కూడా గర్వపడతాను. ఇప్పుడు కూడా ఎక్కడైనా కూడా నేను ఒక టీచర్ని అని చెప్పుకోవడానికి ఇష్టపడతాను. మరి ఎప్పుడు నేను నమ్ముతాను, ఒక టీచర్ ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఒక టీచర్ మీద ఒత్తిడి లేకపోతే అతను ఒక మట్టిలో నుంచి కూడా ఒక మాణిక్యాన్ని తయారు చేయగలడు. అంటే ఒక ఎంత చిన్న ఒక పేద స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థిని కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని తయారు చేయగలిగిన శక్తి ఒక టీచర్కి ఉంటుంది. అంత మంచి, అంత గొప్ప ప్రొఫెషన్ ఉపాధ్యాయ వృత్తి. మరి ఉపాధ్యాయుడిని ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచగలిగితే ఒక మంచి రిజల్ట్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఎన్విరాన్మెంట్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో క్రియేట్ చేయడానికి ఆయన తీసుకుంటున్నటువంటి శ్రమ అందరికీ కూడా గమనిస్తూనే ఉన్నారు. ప్రధానంగా అందరికీ కూడా నాడు నేడు ఒక అద్భుతం. ప్రతి ఒక్కరికి కూడా మంచిగా ఆర్ఓ సిస్టమ్ ద్వారా మంచినీళ్ళు కానీ, ఫ్యాన్స్, లైట్స్, మంచిగా వాళ్ళకి పెయింటింగ్స్ వేయడం కానీ, డ్యూయల్ డెస్క్లు కానీ, గ్రీన్ బోర్డ్స్ కానీ, టాయిలెట్స్ ఎక్సలెంట్గా ఈరోజు టాయిలెట్స్ని మనం డెవలప్ చేసుకుంటా ఉన్నాం. ఒకప్పుడు మహిళా టీచర్లు కానీ ఆడపిల్లలు కానీ టాయిలెట్కి వెళ్ళాలంటే పక్కింటికో బయటకో వెళ్ళాల్సి మనము ఎడ్యుకేషన్ సిస్టంలో తీసుకొస్తున్నప్పటికీ కూడా ప్రతిపక్షాలు పదే పదే టీచర్ని రెచ్చగొట్టాలి అన్న ఆలోచనతో కొన్ని మాటలు వింటూ ఉంటే నేను చాలా వరకు మీ అందరికీ తెలుసు కాంట్రవర్సీకి కొంచెం దూరంగా ఉంటాను. కానీ ఇటీవల కాలంలో కొన్ని ప్రధాన పత్రికలు కానీ, అలానే లోకేష్ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ విద్యా వ్యవస్థ గురించి కనీసం అంటే లోకేష్ గారు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఎంత అణగదొక్కినారో, ఎంత దాన్ని పాడు చేసినారో అందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తులు ఈరోజు కొన్ని ప్రధాన పత్రికలతో సహా టీచర్ల మనోభావాల్ని దెబ్బతీసేందుకు పదే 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 విమర్శిస్తూ ఉండడం, వాళ్ళని రెచ్చగొట్టడం చాలా బాధ అనిపిస్తుంది. అవన్నీ కూడా చూస్తే టీచర్లని చులకన చేస్తూ సమాజంలో కానీ ప్రభుత్వంలో కానీ వీళ్ళ విలువని తగ్గించేలాగా వారి మాటలు కానీ వాళ్ళ రాతలు కానీ కనపడతా ఉన్నాయి. ప్రధానంగా నేను గత 15 రోజుల నుంచి అయితే చాలా వరకు టీచర్లని అలా అయిపోతున్నారు, టీచర్లకి ఈ ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్తున్నాను, టీచర్లకి సంఘాలు ఉన్నాయి, ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి, టీచర్ ఎమ్మెల్సీలుగా మేము గెలిచాము.
ఫుల్ టైమ్గా నేనైతే ఎమ్మెల్సీగా వర్క్ చేస్తూ ఉన్నాను. టీచర్లకి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాటన్నింటినీ కూడా గవర్నమెంట్తో రిప్రజెంట్ చేయడానికి కానీ, గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక పాజిటివ్ డెసిషన్స్ తీసుకురావడానికి ఫుల్ టైమ్గా పనిచేస్తూ ఉన్నాము. అలానే ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. ఉపాధ్యాయ సంఘాలు కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే వారు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ కావడానికి, చెప్పడానికి కూడా వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాంటిది ప్రధానంగా నేను ఈరోజు ఒక పత్రికలో, అంటే ఒక ప్రధాన పత్రిక అంటే ఈనాడు పత్రిక, నాకు పత్రికలన్నా పత్రికా విలేకరులన్నా చాలా గౌరవం కూడా. మరి ఈనాడు అంటే ఇప్పుడు ఊహించుకుంటూ లేని విషయాలని ఎక్స్పోజ్ చేస్తూ అందరి మధ్యలో సమాజంలో ఒక వైషమ్యాలు క్రియేట్ చేయడానికి ఈ మధ్య ప్రయత్నిస్తూ ఉంది. ప్రధానంగా టీచర్స్ గురించి అయితే ఎక్కువగా ఈ మధ్య వినబడుతూ ఉన్నాయి. ఇలా టీచర్లని ప్రశాంతం లేకుండా చేస్తే వాళ్ళు అలజడికి కనుక గురైతే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వలేరు. అప్పుడు సమాజం కూడా చైతన్యవంతం కాలేదు. అలాంటి పరిస్థితుల్లో వారందరినీ అమాయకులను చేస్తే రాజకీయాలు చేయడం చాలా సులభం అవుతుంది. ఇదే ఎత్తుగడని తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా అవలంబిస్తూ వస్తుంది. వాళ్ళు విజయం సాధిస్తూ వస్తూ ఉన్నారు. ప్రజలని అక్షరాస్యులను చేసి వారిని చైతన్యవంతులను చేయాలన్నది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ లక్ష్యం. ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి వైద్యానికి ఇస్తున్నటువంటి ప్రయారిటీ అందరికీ తెలిసిందే. ప్రధానంగా నేను ఈరోజు వచ్చినటువంటి ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ గురించి నేను మీ ముందు రావడం జరిగింది. నేను దాని గురించి కొన్ని మాటలు చదువుతాను. రాసింది ఏంటంటే, ఉపాధ్యాయులపై మరో పిడుగు, ఉపాధ్యాయులపై కక్ష సాధింప. అంటే ఇంత నేను జగన్మోహన్ రెడ్డి గారితో స్వయంగా నేను చాలా విషయాల గురించి మాట్లాడడం కూడా జరిగింది. ఆయన సమాజానికి ఉపయోగపడుతుంది, సమాజానికి 10 మందికి ఉపయోగంలోనైనా కూడా ఆయన ఒక గట్టి నిర్ణయం తీసుకుంటారు. పొలిటికల్ లీడర్స్ని కూడా ఊరికే ఇన్వాల్వ్ కానియరు. అధికారులను వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని ఇవ్వండి, మీరంతా ఇన్వాల్వ్ అయితే పాడవుతుంది అని అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది. సో అట్లా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే గట్స్ ఉండే నిర్ణయాలు ఈరోజు ఈ కేవలం 4 సంవత్సరాల పాలనలోనే జగన్మోహన్ రెడ్డి గారికి ముందు విద్యా వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ అని చెప్పుకునేలాగా మార్పు అన్నది మనం గమనించగలిగాం. అయితే కక్ష సాధింప జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకుంటుంది టీచర్లు అంటే అలా కక్ష సాధింప అనని వారిని మనోవేదనకి గురి చేసేలాగా ఈ పదాలు మాట్లాడడం. రాసినటువంటి పాయింట్స్ నేను ఒక 2-3 పాయింట్స్ని చెప్తాను. ఇవి పూర్తిగా అబద్ధం అని చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చినాను. అందులో ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు తరగతుల వారీగా సామర్థ్యాలు సాధించినట్లు ఉపాధ్యాయులు స్వీయ ధృవీకరణ ఇవ్వాలనే నిబంధన మన ప్రభుత్వం తీసుకురాబోతోంది. తరగతికి సంబంధించిన అభ్యసన సామర్థ్యాలను తన విద్యార్థులు సాధించినట్లు ఉపాధ్యాయులే ధ్రువపత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే మౌఖిక ఆదేశాలు జారీ చేసింది. అంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలు వాళ్ళ స్టాండర్డ్స్కి తగ్గట్టుగా పిల్లలు ఉన్నారు, చదవడం రాయడం పిల్లలకి చేతనవుతుంది అనే విషయాన్ని టీచర్సు ఒక డిక్లరేషన్ ఇవ్వాలి అనని ప్రభుత్వం మౌఖిక ఆదేశాలు జారీ చేసింది అని చెప్పి ఇక్కడ ప్రధానంగా రాశారు. అంటే ఇప్పుడు క్లాసులో ఇప్పుడు కొంతమందికి చదవడం కానీ రాయడం కానీ చేత కాకుండా కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఈ రాసినటువంటి మాటలు ఏంటంటే ప్రతి టీచర్ కూడా ఒక డిక్లరేషన్ ఇవ్వాలి, నా దగ్గర చదువుతున్నటువంటి పిల్లలకి చదవడం రాయడం వచ్చు, వాళ్ళ స్టాండర్డ్స్కి తగ్గట్టుగా పిల్లలు ఉన్నారు అనేది డిక్లరేషన్ ఇవ్వాలి అననే విషయాన్ని ప్రభుత్వం మౌఖిక ఆదేశాలు ఇచ్చింది. అంటే మౌఖిక ఆదేశాలు అంటే ఓరల్గా చెప్పింది అనని. తర్వాత డిసెంబర్ లోపు టీచర్లు స్వీయ ధృవపత్రాలను మండల డిప్యూటీ విద్యాశాఖ అధికారులకు సమర్పించాల్సి ఉంటుంది. ప్రాథమిక పాఠశాలల్లో చదివే విద్యార్థులు తెలుగు, ఆంగ్ల భాషల్లో చదవడం రాయడంతో పాటు గణితంలో అభ్యసన సామర్థ్యాలను సాధించాల్సి ఉంటుంది. పై తరగతులకు వెళ్ళేటప్పుడు క్రింది తరగతుల అంశాలు నేర్చుకున్నట్లు ఉపాధ్యాయులు ధృవీకరించాలి. వాటిలో విద్యార్థులు వెనకంజలో ఉంటే ఉపాధ్యాయులనే బాధ్యుల్ని చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే చిత్తూరు జిల్లా విద్యాశాఖ అధికారి మౌఖికంగా ఆదేశాలు జారీ చేశారు. మిగతా జిల్లాల వారు కూడా ఈ కసరత్తు చేస్తున్నారు. ఉపాధ్యాయులపై ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడుతున్నట్లు అధికారుల తనిఖీల్లో ఏ చిన్న లోపం కనిపించినా ఛార్జ్ మెమోలు, షోకాజ్ నోటీసులు జారీ చేస్తున్నారు. మండల, డిప్యూటీ, జిల్లా విద్యాశాఖ అధికారులు తనిఖీల పేర్లతో క్షేత్రస్థాయిలో ఉపాధ్యాయులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంటే నేను ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్తా. టీచర్స్ డిక్లరేషన్ ఇవ్వాలి అననే దాన్ని ప్రభుత్వం మౌఖిక ఆదేశాలు జారీ చేసింది అని చెప్పి చెప్తున్నారు. ఎప్పుడు కూడా ప్రభుత్వం మౌఖిక ఆదేశాలను జారీ చేయదు. ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆన్ పేపర్ ఎవరికైనా సర్క్యులర్స్ కానీ ఆర్డర్స్ ఇస్తారు. మరి ఇక్కడ ప్రభుత్వం అంటే ఎవరు? ఎవరో ఒక వ్యక్తి చెప్పాలి. ఎవరు చెప్పారు? ఎక్కడ జరిగింది ఇది? అంటే ఈ విధంగా డిక్లరేషన్స్ ఇవ్వమని ఎవరైనా ఒక అధికారులు ఎక్కడైనా చెప్తే అది వారి వ్యక్తిగతం అవుతుంది. ప్రభుత్వం నుంచి ఒక ఆర్డర్స్ వచ్చినాయి అంటే ఓరల్ ఇన్స్ట్రక్షన్స్, ఓరల్ ఆర్డర్స్ వస్తే దాన్ని ఎవరు కూడా ఫాలో కారు కింద ఉండే వాళ్ళందరూ కూడా. సో ఎవరైనా కింద చెప్పాలంటే పైనుంచి ఆర్డర్స్ రావాలి. సో మౌఖిక ఆదేశాలు జారీ చేశారు, అందరూ కూడా డిక్లరేషన్స్ ఇవ్వాలి, వాళ్ళ దగ్గర చదివే పిల్లలు స్టాండర్డ్స్ ప్రకారం చదవడం రాయడం వస్తూ ఉందనని డిక్లరేషన్స్ ఇవ్వాలి అనని టీచర్లు ఇవ్వాలా అని, టీచర్లని ఒకవేళ ఇవ్వకపోతే టీచర్లను ఇబ్బంది పెడతారు, టీచర్లు ఇంక్రిమెంట్లు కట్ చేస్తారు. ఇవన్నీ దీంట్లో ఇలాంటి పదాలు చెప్తున్నప్పుడు టీచర్లు ఆందోళన పడుతున్నారు, ఇవి నిజమా, నిజంగానే ఇలా చేస్తారా అని.
జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎప్పుడు కూడా స్టాండర్డ్స్ పెరగాలి, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి ప్రతి బిడ్డ కూడా చక్కగా చదవడం, రాయడం, వాడు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి. అవసరమైతే సంవత్సరానికి 1.5 కోటి రూపాయల వరకు కూడా నేను ఒక్కొక్క స్టూడెంట్ మీద విదేశాల్లో చదువుకోవడానికి కేటాయించగలను. ఎంతవరకు చదువుకున్నా కూడా నేను విద్యా దీవెన కానీ వసతి దీవెన కానీ నేను ఇవ్వగలను. అలానే గవర్నమెంట్ స్కూల్స్ యొక్క స్టాండర్డ్స్ని కూడా పెంచాలి. ఇలాంటి ఆలోచన ఉంటుందే కానీ టీచర్లు అంటే ఆయనకున్న గౌరవం. నేను టీచర్ల సమస్యల గురించి ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఈ ఉమెన్ చైల్డ్ కేర్ లీవ్స్ని 90 డేస్ నుంచి 180 డేస్కి, 60 డేస్ నుంచి 180 డేస్కి పెంచినప్పుడు ఆయనతో చెప్పాము, సార్ ఈ 180 డేస్ని పిల్లలకి 18 సంవత్సరాలు వచ్చే లోపల కాకుండా వాళ్ళ సర్వీస్లో ఎప్పుడైనా వాడుకునేటట్టుగా మనము ఆదర్శిద్దామంటే వెంటనే ఆయన అన్న పదం ఏంటంటే, అన్న అదేదో మహిళా టీచర్లకు ఉన్నట్టుందన్న, పాపం మహిళలకి చేసేసేయండి అన్న. అంటే కనీసం అంటే దాని గురించి అంటే దానివల్ల 10 మందికి ఉపయోగపడుతుంది అంటే ఆయన ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యే తీరు అసలు ఎప్పుడు కూడా మనం ఏ ముఖ్యమంత్రి దగ్గర కూడా చూడం. నేను ఈ సందర్భంగా నేను మీకు ఒక 2-3 విషయాలు చెప్తాను. ఈ టీచర్లను కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్లో కానీ ఒక వ్యతిరేక భావాన్ని తీసుకురావాలని చెప్పి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొని ఒక 2 పాయింట్స్ని తీసుకొని వస్తాను. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టినట్టుగా ఏ ముఖ్యమంత్రి కూడా ఇబ్బంది పెట్టరు. ఒకటి నేను నాకు గుర్తున్నాయి కొన్ని చెప్తాను. అనంతపురం జిల్లాలో నార్పల్పాడు మండలం గూగూడు స్కూల్లో హెచ్ఎంగా ఆ రోజు సుబ్రహ్మణ్యం గారు అని అక్కడ హెచ్ఎం ఉండేవాళ్ళు. ఆయన్ని చంద్రబాబు నాయుడు గారు అడిగారు, మీ స్కూల్లో 100% పాస్ అవుతారా అని అడిగారు. అనంతపురం డిస్టిక్లో ఇష్యూ చెప్తున్నాను. అంటే లేదు సార్, 100% నేను ప్రామిస్ చేయలేను, నా స్కూల్లో మ్యాథ్స్ టీచర్ లేడు, ఇంగ్లీష్ టీచర్ లేడు, సైన్స్ టీచర్ లేడు, మరి నేను 100% పాస్ పర్సంటేజ్ తెప్పించడం కష్టమే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఉన్నది చెప్పారు. చెప్తే ఆయన అన్న పదం అందరూ కూడా విన్నారు ఆ రోజు, యూజ్లెస్ ఫెలో, నువ్వు నాకే చెప్తావా, ఈయన సస్పెండ్ చేయండి అని చెప్పి సాయంత్రానికి సస్పెన్షన్ ఆర్డర్స్ ఇప్పించారు. ఆయన అన్నది ఏంటి, నా దగ్గర టీచర్స్ లేరని చెప్పారు. ఒక ముఖ్యమంత్రి గారు నేరుగా యూజ్లెస్ ఫెలో అని హెచ్ఎం అని మాట్లాడితే అది అవమానం అంటే. అలానే నిమ్మల కిష్టప్ప గారి దగ్గర మీకు అందరికీ తెలుసు, ఆయన ఎంపీగా ఉన్నారు. ఆయన దగ్గర కొంతమంది ఒక వదిలి మా దగ్గర టీచర్స్ సరిగా మా స్కూల్కి రావట్లేదు అని ఆ నిమ్మల కిష్టప్ప గారితో చెప్తే ఆయన అన్న పదం మీ అందరికీ కూడా గుర్తుంటుంది, ఆ టీచర్లు రాని వాళ్ళని చెట్లకు కట్టేసి కొట్టండి అని చెప్పాడు. ఇది వీడియోలో మనమందరం చూసాం, చెట్లకు కట్టేసి కొట్టండి అని ఒక టీచర్ని అన్నాడు. అది అవమానించే విషయం. చదువు చెప్పండి, చదువుని బాగా చెప్పండి, పేద పిల్లలకి చదువు నేర్పించండి అంటే అది అవమానం కాదు. మేము గర్వంగా ఫీల్ అవుతాం. మేము 10 మంది పేద పిల్లలకి చక్కగా చదువు చెప్పాలి, మా దగ్గర చదువుతున్నటువంటి పిల్లల్ని బాగా వాళ్ళు పైకి ఎదిగేలాగా మేము ప్రయత్నించాలి అనే తపన ప్రతి టీచర్లో ఉంటుంది. అదే అవమానం కాదు. అలానే అనంతపూర్లో మీకు ఇంకోటి సింగనమల టౌన్ ఉంది. అక్కడ పంచాయతీ ఆఫీసర్గా ఆయన పేరు నాకు ఐడియా లేదు, కానీ ఆ రోజు జరిగిన సందర్భం అయితే శానిటైజేషన్ సరిగా లేదని ఆయనకి ఎవరికో కంప్లైంట్ చేస్తే ఆ పంచాయతీ ఆఫీసర్ని జీపు మీద ఎక్కించి, ఇతను ఎవరో తెలుసా, ఇతను పంచాయతీ ఆఫీసర్, ఇతనికి ఎంత జీతం వస్తుందో తెలుసా అని చెప్పి జీపు మీద ఎక్కించి చంద్రబాబు నాయుడు గారు అతన్ని తల వంచుకునేలాగా అవమానించారు. అలా టీచర్లకు సమస్యలు వస్తే ఇమీడియట్గా రెస్పాండ్ కావడానికి అందరం ఉన్నాం. మరి ఎవరు చెప్పారు? మౌఖిక ఆదేశాలు ఎవరిచ్చారు? ఎక్కడిచ్చారు? అంటే డిక్లరేషను మా పిల్లలు సరిగా చదువుతున్నారు, చదవగలుగుతున్నారు అనని టీచర్లు డిక్లరేషన్ ఇవ్వాలా అననే పదము ఇప్పుడు దాకైతే ఎక్కడ లేదు, రాలేదు. మౌఖికంగా ఇచ్చే అవకాశమే ఉండదు గవర్నమెంట్లో. ఇస్తే ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, ఇలా చేయండి అలా చేయండి అని ఆర్డర్స్ రూపంలో వస్తాయి కానీ, సర్క్యులర్స్ వస్తాయి కానీ. కాబట్టి నేను అందరికీ కూడా, టీచర్స్ అందరికీ కూడా నేను సవినయంగా తెలియజేసేది ఏంటంటే, ఈరోజు మనమందరం కూడా ఒక గౌరవంగా మన ప్రొఫెషన్ని లీడ్ చేయడానికి ఒక మంచి ఎన్విరాన్మెంట్ని జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేశారు. నేను ఒక్క విషయాన్ని చెప్తాను. ఈరోజు నాడు నేడు ద్వారా అద్భుతంగా ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ అయినాయి. అలానే పిల్లలకి విద్యా కానుక అని చెప్పి వాళ్ళకి మంచి యూనిఫామ్స్, షూస్, వాళ్ళకి కావాల్సిన బుక్స్, నోట్స్, అలానే ల్యాప్టాప్స్ అంటే బైజూస్ కంటెంట్తో వాళ్ళకి ట్యాబ్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి ఒక్కొక్క బోర్డు అండి, అదే ప్రైవేట్ స్కూల్స్లో 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయల బోర్డు వాడతారు. 2,50,000 రూపాయలు ఒక్కొక్క బోర్డు, ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో ప్రతి క్లాస్కి కూడా మనం ఒక్కొక్క ఐఎఫ్పి ప్యానల్ బోర్డుని మనము గవర్నమెంట్ ఇచ్చింది. మీరు ఇంటర్నేషనల్ స్కూల్స్ తీసుకున్నా కూడా ప్రతి క్లాస్కి ఐఎఫ్పి బోర్డ్స్ అన్నది ఉండదు. ఇది మనం ఒక పేదవాళ్ళుగా ఇలాంటి విద్యను అందిస్తున్నందుకు గర్వపడమా? ఇది కలలోనైనా మనం ఊహించామా? అదే లోయర్ క్లాసెస్కి అయితే స్మార్ట్ టీవీలు పెట్టారు. మీరు అనుకోవచ్చు అసలు ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ఎందుకు, ఒక్కొక్క క్లాస్కి 2,50,000 రూపాయలు పెట్టి అంతంత కాస్ట్ పెట్టి ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ పెట్టాలన్నా అవసరం ఉందా అనే పాయింట్ జనరల్గా రావచ్చు. ప్రతి పిల్లాడికి నాలెడ్జ్ అన్నది ఇంపార్టెంట్. బుక్లో ఉన్నది చదవడంతో పాటు ఏ విషయాన్నైనా కూడా వీడియో రూపంలో కనుక చూస్తే చిన్నపిల్లలకి జీవితాంతం గుర్తుండిపోతుంది. సో ఈ ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ వల్ల ఏ డయాగ్రామ్నైనా ఏ కంటెంట్నైనా కూడా వెంటనే డౌన్లోడ్ చేసుకొని మన మొబైల్లో ఆన్లైన్ మనకి ఇంటర్నెట్ ఉంటే కూడా హాట్స్పాట్ ద్వారా దాన్ని కనెక్ట్ చేసి ఇమీడియట్గా మనము ఆ వీడియోస్ని కానీ అవన్నీ కూడా మనం ప్రజెంట్ చేయొచ్చు. ఎప్పుడైతే మనము పిక్చరైజేషన్లో పిల్లలకి, చిన్న పిల్లలకి చూపిస్తామో జీవితాంతం గుర్తుండిపోతుంది. సో అందులో భాగంగానే ఒక్కొక్క బోర్డు 2.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ని మనము ఇంట్రడ్యూస్ చేసుకుంటా ఉన్నాము. ప్రతి క్లాస్కి రేపు డిసెంబర్ కల్లా ఆల్మోస్ట్ అన్ని దగ్గర ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ పెడతా ఉన్నాము, స్మార్ట్ టీవీలు పెడతా ఉన్నాము.
పాల్ ల్యాబ్స్ పెడుతున్నాము. మ్యాథమెటిక్స్లో వాళ్ళకి మంచి కంటెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో పాల్ ల్యాబ్స్ అని పెట్టి పిల్లల దగ్గర మనము మ్యాథమెటిక్స్ కంటెంట్స్ని బాగా నేర్పించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. చిన్న తరగతి నుంచే అందరికీ కూడా టోఫెల్ మీద శిక్షణ ఇప్పిస్తూ ఉన్నాము. టోఫెల్ మీద శిక్షణ ఎందుకు ఇవ్వాలి? ఇతర దేశాలకు వెళ్ళాలంటే అక్కడ వాళ్ళకి మనము టోఫెల్ ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. సో అంటే మీరు అనుకోవచ్చు, మరి చిన్న పిల్లలకి ఎందుకు, మనం అందరం కూడా ఇతర దేశాలకు పోయి చదువుకునే శక్తి ఉంటుందా? మరి వాళ్ళు ఏదో చిన్న చిన్న పిల్లలు కదా, టోఫెల్ ఎందుకు అవసరం అని. నేనేం చెప్తున్నానంటే ప్రతి పిల్లాన్ని కూడా వాడిని మానసికంగా నేను అవసరమైతే విదేశాలకు కూడా వెళ్ళి చదువుకోగలను అనే కాన్ఫిడెన్స్ని ప్రతి పేదవాడిలో కూడా తీసుకురాగలిగితే, ఒకవేళ అక్కడికి పోలేకపోయినా వాడు ఏదో ఒక రూపంగానైనా కూడా వాడి స్థాయిని మనం పెంచుతున్నాం. నేను నా స్థాయి, నేనేదో ఇక్కడ వాచ్మెన్ గుమస్తాగిరి కాదు, నేను టోఫెల్కి ట్రైనింగ్ తీసుకుంటున్నానంటే నేను ఇతర దేశాలకైనా కూడా వెళ్ళి చదువుకోగలను అనే కాన్ఫిడెన్స్ని వాళ్ళలో కనుక రప్పించగలిగితే డెఫినెట్గా వాళ్ళ యొక్క ఎయిమ్స్ అన్నీ పెరుగుతాయి, ప్రతి ఒక్కరు కూడా ఆబ్జెక్టివ్స్ పెరుగుతాయి. సో ఆ క్రమంలోనే మనము టోఫెల్ శిక్షణను కూడా ఇస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఇంకొక విషయం కూడా చెప్పాలి, రాబోయే సంవత్సరం నుంచి మనం ఐబీ సిలబస్ని ఇంట్రడ్యూస్ చేయబోతా ఉన్నాము. ఐబీ సిలబస్ అంటే ఇప్పుడు మనకుండే సిలబస్ అంతా కూడా అది సిబిఎస్ఈ సిలబస్ మనకి గ్రేట్, స్టేట్ సిలబస్ కంటే సిబిఎస్ఈ సిలబస్, కానీ సిబిఎస్ఈ సిలబస్ కంటే ఐబీ సిలబస్ ఇంటర్నేషనల్ సిలబస్ అది. సో అది దాని యొక్క స్టాండర్డ్స్ అన్నది చాలా హై రేంజ్లో ఉంటాయి. సో ఐబీ సిలబస్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే పిల్లాడి యొక్క టాలెంట్ని బట్టి మనము ఇండివిజువల్గా మనము కొన్ని కొన్ని మాడిఫికేషన్స్ చేస్తాం. సో ఒక్కసారి ఊహించండి, నేను ఒకసారి నా క్యాంపెయినింగ్లో నేను చిత్తూరు జిల్లాలోకి వెళ్తే అక్కడ ఆ స్కూల్ ప్రెమిసెస్ కానీ ఆ టాయిలెట్స్ కానీ పిల్లలు చక్కగా యూనిఫామ్స్ షూస్ వేసుకొని వెళ్తుంటే కళ్ళ మీద నీళ్ళు వచ్చాయి. నేను ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. నేను చదువుకున్న స్కూల్లో కింద గచ్చు ఉండేది కాదు, బోర్డు ఉండేది కాదు, అంటే దాని మీద రాస్తే సరిగ్గా కూడా కనిపించేటివి కాదు, ఫ్యాన్లు లైట్లు ఏముండేటివి కాదు. యూరినల్స్కి పోవాలన్నా మేము ఇంటర్వెల్లో ఎక్కడికో దూరంగా పోయి వచ్చేవాళ్ళం. ఇలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థను తీర్చిదిద్దుకున్నాం. నేను ఇక్కడ ఒక పాయింట్ చెప్తున్నాను, ఇవన్నీ పిల్లల కోసం అని మాత్రం కాదు, ఒక టీచర్ యొక్క కాన్ఫిడెన్స్ని, ఒక గవర్నమెంట్ టీచర్ యొక్క కాన్ఫిడెన్స్ని, గౌరవాన్ని పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయమే ఇదంతా. ఈరోజు ఒక గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్ళేటప్పుడు నేను నా ఎన్విరాన్మెంట్ కానీ నాకున్నటువంటి ఫెసిలిటీస్ కానీ అద్భుతమైనటివి అని చెప్పుకోగలిగినటువంటి పరిస్థితి ఈరోజు ఉందంటే ఒక గవర్నమెంట్ టీచర్ యొక్క గౌరవం పెరిగింది ఈరోజు ఇవన్నిటి దృష్టిలో కూడా. అయితే ఇక్కడ కొంతమంది ఈ విజిట్స్ అని వాటి వల్ల వీటి వల్ల ఇబ్బందులు పడుతున్నారు అని అనేది కొంతమంది చెప్తున్నారు. నేనేమంటానంటే కొన్ని కొన్ని తప్పవు, కానీ టీచర్స్కి ఇబ్బందికరంగా ఉండేటువంటి ఏ ఇష్యూలోనైనా కూడా మీతో పాటు మేముంటాము, మీతో పాటు నడవడానికి, మీతో పాటు వచ్చి ప్రభుత్వంతో రిప్రజెంట్ చేయడానికి, మీకు ఇబ్బంది లేకుండా చూడడానికి మీ అందరితో పాటు ఉంటాము అని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాము. అలానే ఇలాంటి ఫేక్ న్యూస్ని అందరూ నమ్మి డిస్టర్బ్ కావద్దని కూడా మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తున్నాను.